పొలగాంది పొలగాంది చిన్న పిల్లగాని
ఆహా తల్లి, నీకు ఇదే వందనములు.
అవది కూడా
నేను నా తోటి బాలకులతో ఈ వనాంతరంలో ఆడుకున్నచుండగా నాకు వింతైన మాట వినిపించినది తల్లి.
ఏమిటి నాయన చెప్పు.
గట్టిగా
నా పిన్నతండ్రి అయిన షుగ్రీవుడు ఈ శ్రీరామచంద్రునితో స్నేహం చేసి నా తండ్రి గారైన వాళ్ళ మీదకి యుద్ధానికి వస్తున్నాడని తెలిసినది తల్లి.
ఓహో కుమార, అట్లయినచో మీ నాయనగారైన వాళ్ళకి చెప్పి వద్దాం తల్లి.
చెప్పు పోని అద్దాన్ని చెప్పు. ఎంతైనా ఆడవాళ్ళు చెప్పు తింటారు. ఆడవాళ్ళ కాడ మెత్తవాడే
నాదా ప్రాణేశ్వర, నీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
నీదే
నాదా నా మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా,
నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా,
నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా,
నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా.
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో,
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో,
శృంగారవనములో,
శృంగారవనములో
రంగైన శ్రీరామచంద్రుణ్ణి కలిసినట.
నాదా నా మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా,
నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా,
నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా.
తోడా పుట్టిన తమ్ముడయ్యా, అతని దూషించబోకు మాయయ్యా.
తోడా పుట్టిన తమ్ముడయ్యా, అతని దూషించబోకు మాయయ్యా. తోడా పుట్టిన తమ్ముడయ్యా,
మన్ననతో అతనికి ఐదులనీయవయా,
అన్నలతో అతనికి ఐదులానియ్యవయ్యా.
మన్ననతో అతనికి ఐదులనీయవయా.
అన్నలతో అతనికి ఐదులానియ్యవయ్యా.
నాదాన మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా.
నాదాన మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదాన మనవి గైకొనుమా.
దశరథ సుతులాట రాజా, వారు తండ్రి రాజులు తుమ్మి రాజా.
దశరథ రాజా, వారు తండ్రి రాజులు సుమ్మి రాజా. దశరథ రాజా.
వలదయ్యో వైరంబు వలదు మొచ్చటి నీకు,
ఏ సఖి అడ్డు తొలగము.
వలదయ్యో వలదయ్యో వలదయ్యో
వలదయ్యో వైరంబు వలదు మొచ్చట నీకు.
ఏ అడ్డు తొలగము.
వలదయ్యో వలదయ్యో వలదయ్యో
నాదాన మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేలాగనుమా.
నాదాన మనవి కైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా. నాదాన మనవి కైకొనుమా.
నాకు అద్దాన్ని చెప్పు.
నాదా ప్రాణేశ్వర, నీ తమ్ముడైన షుగ్రీవుడు ఈ వనంతరంలో శ్రీరామచంద్రుడితో స్నేహం కలిపి నీపై యుద్ధానికి వచ్చి ఉన్నాడట. వారిపైకి నీకు యుద్ధానికి పోకు, నా మాట నమ్ము.
ఏ సఖి ఏం మాట్లాడుతుంటివి? నా బలం గురించి నీకు తెలియదేమో. నాకు ఆ రాముడైతేనేమి ఆ సుగ్రీవుడైతేనేమి సూది మొలమంత జాగలో వాళ్ళని చంపేదును కాక.
ఏది ఆడేది చెప్తే మనం వింటామానే?
ఓ
నాకు అడ్డు రాకము, వైదొలగము.
నాదా ప్రాణేశ్వర, నీ భార్యను కనుక నీ సంతోషం కోరి నేను చెప్తున్నావని.
అద్దాన్ని చెప్పు. ఏది ఆడేది చెప్తే తింటానా మనం?
సరే, నీ ఇష్టం, పోయిరాము.
ఏ అన్నయ్య వాలి,
ఓ పొలగా నువ్వు లేవు ఆడుకొని నేను.
రే సుగ్రీవ, అన్నయ్య వాలి, రే సుగ్రీవ, నీకు మళ్ళీ ఆశ తిరిగి నా పైకి యుద్ధానికి వచ్చితివా? రమ్ము యుద్ధమునకు. మళ్ళీ వస్తివా నీవింకా, వెళ్ళు వెళ్ళు నా నీవింకా.
మళ్ళీ వచ్చి నీవింకా, వెళ్ళు వెళ్ళు రాని ఇంకా.
ఏ అనే వాలి,
ఓకే.
అన్నా నా వాక్యం విను చేటేమి లేదు పోమన్నా. అన్నా నా వాక్యం విను చేటేమి లేదు పొమ్మన్నా.
లేదు పోమన్నా.
మన్ననతోనే విన్నవించితే,
మన్ననతోనే
కన్నలతోనే విన్నవించితే,
మన్ననతోనే విన్నవించితి.
కన్నల జరగని క్రమముగా నీవు, కన్నల జరగని క్రమముగా నీవు,
అన్నన
అన్నా నా వాక్యం వినుతే చేసుకోమన్నా.
వాక్యము
ఏ వాలి, ఏ సుగ్రీవా, ఏ వాలి, ఏ వాలి, ఏ సుగ్రీవా, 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 ఏ వాలి, సుగ్రీవా, ఏ వాలి, ఏ సుగ్రీవా. అన్నయ్య వాలి, నీ తోడబుట్టిన వారిని కనుక మన్నించి అడుగుతున్నాను, నా అర్ధరాజ్యం నాకు ఇవ్వు, లేదా ఇదే ఇప్పుడే గదాదండం చే నేను దృంచువాడను.
రే సుగ్రీవా, మళ్ళీ వస్తివా నీవింకా వెళ్ళు వెళ్ళు
మళ్ళీ
మళ్ళీ వస్తివా నీవింకా వెళ్ళు వెళ్ళు
మళ్ళీ
కాదు గడపదా వరకథ వినరా, కాదు గడపదా వరకథ వినరా, కల్లగాను నిన్ను క్రమముగా దుంచెదా, కల్లగాను నిన్ను క్రమముగా దుంచెదా, మళ్ళీ వస్తివా నీవింకా వెళ్ళు వెళ్ళు నీవింకా.
సుగ్రీవా, ఏ వాలి, సుగ్రీవా, ఏ వాలి, సుగ్రీవా, ఏ వాలి, సుగ్రీవా, ఏ వాలి, సుగ్రీవా, రే వాలి, రే వాలి, రే సుగ్రీవా, రే సుగ్రీవా, మళ్ళీ రాజ్యం మళ్ళీ వచ్చితివా? ఈ గదాదండము నీ ప్రాణములు తీయదును గాక. మరణే వాలి మరణమ్మునరించదనిప్పుడు మరణమ్మునరించదనిప్పుడు దూరమున దుంచని శిరము నిరతము నీవిక పరిగెడుతుండినా, నిరతము నీవిక పరిగెడుతుండినా, మరవక దుంచద మదిలో నమ్మరా, మరవక దుంచద మదిలో నమ్మరా, మరణమ్మునరించదనిప్పుడు శిరము మరణం. రేవాలి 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 రేవాలి. రామ రామ రామ, ధరణి వెలసిన కల్పపురములో రే సుగ్రీవా, కాలమ్ములు మూడెర నీకు పడవేతుడు కాదు. కాలమ్ములు మూడెర నీకు పడవేతుడు కాదు. గడగడా నురుకుపోయేద వెంకట, గడగడా నురుకుపోయేద వెంకట, చల్లగా నిన్ను క్రమముగా దుంచరా, చల్లగా నిన్ను క్రమముగా దుంచరా, కాలంబులు మూడెర నీకు పడవేదులు నిన్ను కాకు. రే సుగ్రీవా, రే సుగ్రీవా, రే సుగ్రీవా, కల్పపురములో శరణు వెలిసిన సర్పపురములో ఈశ్వరా, ఈశ్వరా, కటకము రాముల ప్రార్థన చేసి, కటకము రాముల ప్రార్థన చేసి, ఇక మరొక నన్ను ఇప్పుడే బ్రోవమే, ఇక మరొక నన్ను ఇప్పుడే బ్రోవమే. రామ రాఘవ రామ రామ, ఈ వాయిద్యములకు తట్టుకోకున్నాను. రాఘవ రామచంద్ర, నన్ను ఇప్పుడే కాపాడు తండ్రి.
రే సుగ్రీవా,
రామ రామ. కొట్టెల చూడు బాణము లేదు, కొట్టెల చూడు బాణము లేదు, పడను వాడు పర్వతము వలె, పడను వాడు పర్వతము వలె, బాణము చేతల బాణలు పడుతూ, బాణము చేతలు బాణలు పడుతూ, ఎల్ల విరిచిన పల్లడిల్లుచిన ఎల్ల మరలని, కొట్టెల చూడు బాణము లేదు. జయ జయ రామ జానకి రామ, రామ అయోధ్య రామ, జయ జయ రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ.
ఓరి నీవెవడవు? పొదల చాటునై ఉండి నాకు బాణము వేసి నన్ను కృంగజేసినావు. ఎవడవు నీవు నాకేర్పడక నిలిచినావు? ఎవడవు నీవు
నాకే పడగా నిలిచినావు ఎవడవు నీవు,
నాకేర్పడక నిలిచినావు? ఎవడవు నీవు
నాకే పడగా నిలచినావు ఎవడవు నీవు,
నాకేర్పడక నిలిచినావు? ఎవడవు నీవు?
నాకే పడగా నిలచినావు ఎవడవు నీవు.
పొదల చాటు యందు దాగి పొందుగ బాణంబు వేసి,
పొదల చాటునందు దాగి పొందుల బాణంబు వేసి,
పొదల చాటు యందు దాగి పొందుగ బాణంబు వేసి,
పొదల చాటునందు దాగి పొందుల బాణంబు వేసి,
కృంగజేసినవుర నీవు పొందుగాను ఎరగలేదు.
ఎవడవు నీవు, నాకే పడగా నిలచినావు ఎవడవు నీవు,
నాకే పడక నిలిచినావు ఎవడవు నీవు?
నాకే పడగా నిలచినావు ఎవడవు నీవు.
రేయ్ నీవెవడవు? పొదల చాటున నుండి నాకు పొందుగా బాణంబు వేసినావు, నన్ను కృంగజేసినావు, ఎవడవు నీవు?
వాళి వినుము. శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
కోమాలాంగుడనేను కొట్టి బాణంబు,
కోమాలాంగుడనేను కొట్టితిని బాణమును.
నీ మనంబు తొందరేల నిజముగా యోనిద్దు.
నీ మనమ్ము తొందరేల నిజముగా వాయువునిద్దు.
నీ మనంబు తొందరేల నిజముగా యోనిద్దు.
నీ మనమ్ము తొందరేల నిజముగా వాయువునిద్దు.
శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
శ్రీరామచంద్రుడను రభసముతో వినరవాలి.
ఓ వాలి, నీవు వినుము. నా పేరు శ్రీరామచంద్రుడు అంటారు. నిన్ను కొట్టిన వాడను నేనే.
రాఘవ రామచంద్ర, పొదల చాటున నుండి నాకు బాణం వేసి నన్ను కృంగజేసినావు కదా, ఎంత పని చేసినావయ్యా? ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పారందామా.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పారందామా. ఎంత పని చేసితివి రామా.
ఎంతకి చూడలేక చెట్లల్లో దాగుంది,
ఎంతకి చూడలేక చెట్లలో దాగుంది.
ఎంతకి చూడలేక చెట్లల్లో దాగుంది.
ఎంతకి చూడలేక చెట్లలో దాగుంది.
దాగుంది.
చెట్లలో దాగుంది.
ఇంత మృగమును కొట్ట నిజమాయే అయ్యో,
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పారందామా. ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని పారందామా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని పారందామా, ఎంత పని చేసితివి రామా.
నీ తిండికయ్యే మృగమును కోస్తే నీకు నీ పనికొచ్చేదానా. నీ తిండికయ్యే మృగమును కోస్తే నీకు నీ పనికొచ్చేదానా. నీ తిండికయ్యే మృగమును.
నా తనువు నాకు నీవాసించినావేమో,
నా తనువు నాకు ఆశించినావేమో,
నా తనువు నాకు నీవాసించినావేమో,
నా తనువు నాకు ఆశించినావేమో.
కోతి మాంసము తిన కోరే నాది మనసు.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి రామా.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి రామా.
ఇది చూడ ధర్మంబు కాదు, గుంపు పొదలల్లో దాగుండరాదు.
ఇది చూడ ధర్మంబు కాదు, గుంపు పొదలలో దాగుండరాదు. ఇది చూడ ధర్మంబు కాదు.
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు,
ఎదురుంగా వచ్చితే ఏర్పాటు నీ బ్రతుకు,
ఎదురుంగా వచ్చితే ఏర్పాడు నీ బ్రతుకు.
ఎదురుంగా వచ్చితే ఏర్పాటు నీ బ్రతుకు.
వదలాక నిన్ను మాయాసురుని వలె వద చేద్దును.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి రామా.
అన్నాదమ్ముల జగుడాములకు నీవు అధిక ద్రోహుడవైనావు. అన్నాదమ్ముల
జగడములకు నీవు అధికారుడవైనావు, అన్నదమ్ముల జగడములకు.
నిన్నెప్పుడెరుగాను నేడు ధర్మపురీశ,
నిన్నెప్పుడు ఎరుగాను నేడు ధర్మపురీశ,
నిన్నెప్పుడెరుగాను నేడు ధర్మపురీశ.
నిన్నెప్పుడు ఎరుగాను నేడు ధర్మపురీశ.
నన్ను చంపవచ్చిరి నాకు శత్రుని వాలే.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి రామా.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని పరంధామా, ఎంత పని చేసితివి
రామ. నిన్ను ఏమానంటిని పరంధామ, ఎంత పని చేసితివి రామ.
రాఘవ రామచంద్ర, పొదల చాటున నుండి నాకు బాణము వేసి నన్ను కృంగజేసినావు. ఎంత పని చేసినావయ్యా? నా తమ్మునితో స్నేహం చేసి పడగొల్చావే. అదే నాతో స్నేహం చేసినట్టు ఉంటే ఆ రావణుని తీసుకొచ్చి నీ పాదాల చెంత పడేద్దును కదా స్వామి.
ఆహా వాలి, నువ్వు చింతించకుము, నీకు మళ్ళా ఆయువు నొసంగదని. కుదురుగా
ఎందుకు నాకు ఈ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు
ఈ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఈ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు?
ఈ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు.
ఇందిరాక్ష యుద్ధమునకు ముందుగా మనసుండెనయ్యా,
ఇందిరాక్ష యుద్ధమునకు ముందుగా మనసుండెనయ్యా,
ఇందురాక్ష యుద్ధమునకు ముందుగా మనసుండెనయ్యా.
ఇందిరాక్ష యుద్ధమునకు ముందుగా మనసుండెనయ్యా.
అందుకొరకే నా దీనుడు ఇందు నిలుచుకుంటే స్వామి.
ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఎందుకు నాకు ఈ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు?
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు.
రాఘవ రామచంద్ర, నీతోనే నాకు యుద్ధం చేయాలని కోరికగా ఉండేను స్వామి.
వాలి కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు.
బదలు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరగను నీకు,
బదులు దెబ్బలిచ్చెదాను భ్రమలు తీరగా నీకు,
బదలు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరగను నీకు,
బదులు దెబ్బలిచ్చెదాను భ్రమలు తీరగా నీకు.
సవినయముగా పాలించుము సకల మోక్షమును నిద్దు.
కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు.
ఓ వాలి వినుము, వాలి వాలి వినుము నీవు, వాలి వినుము నీవు వసించునటుల, ఓ వినుము నీవు వరిక దుఃఖించుచు దూషించితివి నన్ను దోషమనక. అనజుని సతి బట్టి అవనిలో గూడుట గుణహీనుడవై గూడ తగునా. అతి దృష్టులను బట్టి అవనిలో గూల్చగా జననముందిన వాడ జగతిలోనా. అదిగాక నీవిప్పుడడిగిన వరమును ఇంపుతోను తెగదా ఇంద్రతనయా.
శ్రీ
ముందు ద్వాపారమున కృష్ణావతారమందు ఎరుగువాడవై జన్మ మెత్తగలవు. అప్పుడు నీకిద్దు ఈ దెబ్బ అతి ముదముగాను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి
వాలి నీవు చింతించకు. కృష్ణ ముందు ద్వాపర యుగంలో నేను కృష్ణావతారం ఎత్తివాడను. అప్పుడు నువ్వు ఎరుకువాడవై జన్మమెత్తినా అప్పుడు నీకు నీ దెబ్బకు దెబ్బ బదులు ఇచ్చేదను. నువ్వు చింతించవలదు.
ఆహా రాఘవ రామచంద్ర, అటులైనా నా భార్యాపుత్రులను రక్షించు భారం నీదే స్వామి.
సుతుడంగదుడు యాపతివాత తారకును సుతుడంగదుడు
సుతుడంగదుడు
యాపతివాత తారకును సుతుడంగదుడు
నా ప్రతివాద తారకుడు సుతుడంగదుడు.
గతి నీవే అనుచూను ప్రతిమాలు చుంటినయా,
గతి నీవే అనతోను ప్రతిమాలు సుంటినయా.
గతి నీవే అనుచూను ప్రతిమాలు చుంటినయా.
గతి నీవే అనతోను ప్రతిమాలు సుంటినయా.
సతతము కల్పగురి స్వామి నాదు కోరిక తీర్చు
సుతుడంగదుడు నా ప్రతివాద తారకుడు సుతుడంగదుడు.
పతివాత తారకును సుతుడంగదుడు.
నా ప్రతివాద తారకుడు సుతుడంగదుడు.
ఆహా రాఘవ రామచంద్ర, నా భార్యాపుత్రులను కాపాడు భారం నీదే స్వామి.
నీవు చింతించకు.
అమ్మా తారమ్మ, అయ్యో నా ముద్దులయ్యా నువ్వు.
కుమారా అంగద.